నమస్కారం సారు.
ఏం సైదులు, ఎట్లా వచ్చినావు?
సారు, ఇగో నా పెళ్ళానికి ఏరే పాస్బుక్ ఉన్నది. నా పెళ్ళం పేరు మీద 1,00,000 రూపాయలు లోన్ ఉన్నది సారు. నాకు ఏరే పాస్బుక్ ఉన్నది, నా పేరు మీద 50,000 లోన్ ఉన్నది. నా కొడుకు ఏరే పాస్బుక్ ఉన్నది, నా కొడుకు కూడా 70,000 croploan ఉన్నది సారు. ఇవాళ 1,00,000 రూపాయల లోపు లోను మాఫీ చేస్తానని గవర్నమెంట్ చెప్పింది కదా సారు. మరి నా పెళ్ళానికి ఒక్కదానికే మాఫీ అయింది సారు, మెసేజ్ వచ్చింది. మరి నా కొడుకు మెసేజ్ రాలే, నాకు మెసేజ్ రాలే సారు.
అది కాదయ్యా సైదులు, పాస్బుక్లు వేరే వేరే ఉండొచ్చు, రుణాలు వేరువేరుగా తీసుకోవచ్చు, కానీ రేషన్ కార్డు ప్రకారం మీరంతా ఒకటే కుటుంబం కదా.
అవును సారు.
అందుకే కుటుంబంలో రుణమాఫీ ఒక్కరికే వర్తిస్తుంది.
అయ్యో అట్లనా సారు? అయ్యో, పాస్బుక్ల మీద రుణమాఫీ చేస్తారు అనుకుంటే ఇక మా ఇంట్లో ముగ్గురు పేరు మీద మాఫీ అయితే అనుకున్నా నేను, కుటుంబంలో ఒక్కరికేనా? అయ్యో.